నీ ఇష్టం.
అంతే. అవును.
గవర్నమెంట్ రేటు ఫిక్స్ చేసింది.
హ్మ్.
ఆ రూట్లో ఉన్నా సరే తినేస్తున్నారు అని చెప్తుంటే ఇంకా ఇంకా కొత్త అసలు ఏం తినకపోయినా చేస్తే నిజంగా తింటే ఇంకెంత రచ్చ ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. అదే గదా! హ్మ్. హ్మ్.
ఇక్కడ సామాన్యుడికి డైరెక్ట్గా టచ్ అయింది ఏం లేదు కరప్షన్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఏముండేది తెలుగుదేశం హయాంలో లిక్కరు, ఇసక, వీటికి తోడుగా వాళ్ళ పేరేంటి జన్మభూమి కమిటీలు, అది తినేయడమేనా?
హ్మ్. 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 అంతే.
లోకల్ కాంట్రాక్టులు తినేయడమేనా?
హ్మ్. అది పక్కా. హ్మ్.
మరి ఇన్ని రకాల తిండి ఉంది.
హ్మ్.
ఇప్పుడు jagan దగ్గర తిండి ఏమి తిన్న ఎట్లా?
హ్మ్.
ఓ రకంగా అదేదో అంటారు కదా, గడ్డివాము దగ్గర కుక్కలెక్కని తను తినదు ఇంకోళ్ళ తిన్నయ్యదు అనేటువంటిది అంటారు కదా.
హ్మ్. కడుపు కోత కారణం, సీట్ల కోత కారణం. ఈ రాజీనామాలు, రాజకీయ సన్యాసాల వెనక.
ఇక్కడ బేసిక్గా ఛాయిస్ లేదు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంలో టికెట్ ఉందంటే వెళ్ళిపోతాడు ఆయన, జనసేనలో టికెట్ ఉంది ఆ సీట్ నుంచి ఇస్తారంటే వెళ్ళిపోతాడు.
హ్మ్. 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 అంటే కొంతమంది సీట్లు లేకపోయినా వెళ్ళడానికి సిద్ధం అవుతున్నారు. రేపు జనవరి నుంచి అయి ఉంటాయి. నా పెండెం దొరబాబు గాని, జ్యోతుల చంటిబాబు గాని ఆల్రెడీ వాళ్ళు రెడీ అవుతున్నారు.
ఆ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితి అది.
అదే.
ఎమ్మెల్సీ ఇస్తారన్నో లేకపోతే ఇంకోటి ఏదన్నా ఆశించి ఉండొచ్చు, లేదా సామాజిక సమీకరణ లెక్కేసుకుంటూ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే jagan వైసీపీలోను మేము ఉండలేం బాబోయ్ అని చెప్పి చేతులు ఎత్తేస్తున్నారు వీళ్ళందరూ. ఆ పరిస్థితి అంటే డైరెక్ట్‌గా అనకపోయినా హ్మ్.
ఆ ముక్క అంటలేదు కదా వాళ్ళు ఎవరు కూడా. సీట్లు ఇవ్వలేదు కాబట్టి పోతున్నారు, సీట్లు ఇస్తే ఉంటారుగా, సీట్లు ఇవ్వట్లేదు కాబట్టి పోతున్నారు.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
jagan ఇట్లాగా మొండిగా ఉంటాడు అనుకోలేదు.
అవును. హ్మ్.
నువ్వు చంద్రబాబు నాయుడు మొండితనం చేయలేకపోయాడు, ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఆయన పేరేంటి కేసీఆర్ మొండితనం చేయలేకపోయాడు, 30-40 సీట్లు మారితే గెలిచేవాడేమో, వద్దనుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నిర్మోహమాటంగా చేస్తున్నాడు.
సిట్టింగులను వదులుకు.